తాళం వేసిన ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్ల మల్యాల గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే గ్రామానికి చెందిన సామల సుధాకర్ భార్య అనారోగ్యంతో ఆమె అమ్మవారి ఇంటికి వెళ్ళింది. భార్యను చూసేందుకు గురువారం సాయంత్రం ఆమె భర్త సుధాకర్ అత్తారింటికి వెళ్లాడు. అదే అదనుగా భావించిన దొంగలు అర్ధరాత్రి వేళ ఇంట్లోకి దొంగతనానికి పాల్పడ్డారు. ఉదయాన్నే ఇంటికి వచ్చిన సుధాకర్ ఇంట్లో దొంగలు పడినట్లు గుర్తించాడు. ఈ క్రమంలో ఇంట్లోని 70,000 రూపాయల నగదు చోరీ అయినట్లు నిర్ధారించుకుని స్థానిక రాజగోపాల్పేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంతో కలిసి ఆధారాలను సేకరించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నా పేరు సామ సుధాకర్, మాది గట్లమల్ల గ్రామము. నేను నిన్న సాయంత్రం 6 గంటలకు మా భార్యకి జ్వరం వస్తే బసపురం వెళ్ళగలను. మార్నింగ్ 5:30కి ఇంటికి వచ్చే వరకు ఇంటి డోరు ఓపెన్ చేసి ఉన్నది. ఇదేంది ఇంట్లో వచ్చే వరకు కిటికీలలో డబ్బులు 70,000 నగదు దొంగలు ఎత్తుకుపోయారు. ఈ విషయం రాజగోపాల పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయడం ద్వారా ఫిర్యాదు చేసినాను. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు. అందులో మళ్ళీ పక్కింటి వాళ్ళ సుతా 3 గంటల సుతా మీ డోర్ ఓపెన్ చేసిందని, ఇది ఓపెన్ చేసిందని చెప్పారు. అలర్ట్ అయిందని చెప్పారు.